నిన్న వీడియోలో కొండపిండి ఆకు గురించి చెప్పడం జరిగింది. చాలామంది ఈ కొండపిండి ఆకు మార్నింగ్ జ్యూస్లో ఇస్తున్నామండి, మేము పప్పులో వేస్తున్నాము, అదేవిధంగా రోజు ఆకులు తింటున్నాము. కిడ్నీలో రాళ్ళే కరిగిపోతాయని కాకుండా కిడ్నీ కూడా ఫంక్షన్ బాగుంటుందనే ఉద్దేశంతో రాళ్ళు వచ్చిన వాళ్ళే కాకుండా మామూలు వాళ్ళు కూడా తినడం జరుగుతుంది. వాళ్ళు నాకు చాలా మంచి వీడియో పెట్టారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఈరోజు నేల ఉసిరాకండి. ఇది మనం ఎక్కడ కూడా రూపాయి పెట్టి కొనకుండా మనకు దొరుకుతూ ఉంటుంది, మన ఇళ్ళ దగ్గరే ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఈ నేల ఉసిరి వల్ల లివరు లివర్ని అంటే లివర్లో ఉన్నటువంటి ఏమన్నా ఈ డిఫెక్ట్స్ ఉంటే అది తగ్గిపోతుందండి. ఎక్కువగా జాండీస్ ఉన్న వాళ్ళు దీన్ని వాడుతూ ఉంటారు. జాండీస్ లేకపోయినా దీన్ని తినొచ్చా అంటే తప్పకుండా తినొచ్చండి. లివర్ని బాగు చేయడానికి, లివర్ కండిషన్ బాగు బాగుండటానికి ఈ నేల ఉసిరాకని తినటం జరుగు తినొచ్చు. అదేవిధంగా షుగర్ కూడా ఇది కంట్రోల్ చేస్తుంది నేల ఉసిరాకండి. రోజు రెండు మూడు అలా ఆకులు ఇలా తీసేసి ఇట్లా ఇలా తినేస్తున్నా కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ నేల ఉసిరి తప్పకుండా తీసుకోండి, మీ లివర్ని కాపాడుకోండి. నమస్కారం.